హాయ్ అండి అందరికీ. రీసెంట్గా తండేల్ సినిమా రిలీజ్ అయింది. తండేల్ సినిమా రిలీజ్ అయిన సందర్భంగా అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. తండేల్ సినిమాకి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం, అసలు తండేల్ సినిమాలో జగన్మోహన్ రెడ్డి గారిని చూపించకపోవడానికి కారణం ఏంటి అనే విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి thank you. వీడియోలోకి వెళ్దాం. రీసెంట్గా తండేల్ మూవీ నాగ చైతన్య అలాగే సాయి పల్లవి నటించిన తండేల్ మూవీ ప్రేక్షకులకు ముందుకు రావడం జరిగింది. ఇది ఒక రకంగా రియల్ స్టోరీ. దీన్ని డైరెక్ట్ రియల్ స్టోరీ కింద తీసుకొని దాన్ని ఒక సినిమాగా మలచడం జరిగింది. ఈ సినిమాలో ఆ థీమ్ ఏంటంటే, కొంతమంది ఆంధ్రాకి సంబంధించిన జాలర్లు గుజరాత్లో చేపల వేటకి వెళ్ళి అక్కడ కొంతమంది పాకిస్తాన్కి సంబంధించిన కోస్ట్ గార్డు చేత వాళ్ళని పట్టుకుంటారు. Coast guard, Pakistan coast guard. తర్వాత ఏంటంటే దాదాపు ఒక 8 నెలల వరకు జైల్లో ఉన్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. 8 నెలల తర్వాత అధికారంలోకి వచ్చి కేంద్రంతో మాట్లాడి వాళ్ళని విడిపించడంలో చాలా కీలకమైన పాత్ర పోషించారు. వాళ్ళని ఏపీకి తీసుకురావడంలో కూడా చాలా కీలకమైన పాత్ర పోషించారు అన్నమాట. వచ్చిన తర్వాత వాళ్ళు ఒక్కొక్కరికి ఒక 5 లక్షల డబ్బులు కూడా ఇప్పించారు. కాకపోతే ఇంత చేసిన జగన్మోహన్ రెడ్డి, ఈ సినిమా తీయడానికి కారణమైన జగన్మోహన్ రెడ్డి ప్రజెన్స్ సినిమాలో మాత్రం ఎక్కడా చూపించలేదన్నమాట. ఇది అనేది కొంచెం వైసీపీ అభిమానులకి కొంచెం బాధ కలిగిస్తుంది. ఎందుకంటే ఈరోజు అంతమంది ప్రాణాలు, దాదాపు 22 మంది ప్రాణాలు కాపాడిన జగన్మోహన్ రెడ్డి అంత పెద్ద హీరో అయినా, అంత పెద్ద సీఎం, రాష్ట్రానికి సీఎం అయినా కానీ అతని యొక్క ప్రజెన్స్ని కొంచెం కూడా చూపించకపోవడం ఆ జగన్మోహన్ రెడ్డి అభిమానులకైతే ఒక రకంగా బాధనైతే మిగులుస్తుంది. ఎందుకంటే ఎవరు మంచి చేసినా దాన్ని మంచి అనాలి, ఎవరు చెడు చేసినా దాన్ని చెడు అనాలి. కాబట్టి ఈ యొక్క విషయంలో మాత్రం మనం జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక 5 లక్షల డబ్బులు కూడా ఇచ్చిందంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి ఈ యొక్క ఇష్యూలో మాత్రం మనం ఆయన అయితే సపోర్ట్ చేయాలి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఫీల్ అయ్యేది ఏంటంటే, ఇంత మంచి పనులు చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి సినిమా తీయడానికి కారణమైన జగన్మోహన్ రెడ్డి మినిమం సినిమా డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఆయన ఫోటో కూడా thanks to Jaganmohan Reddy photo లాస్ట్లో కూడా ఎక్కడ కూడా thanks అని మెన్షన్ చేయకపోవడం అనేది చాలా దారుణమైన విషయం అని చెప్పేసి వాళ్ళు తమ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తారు. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే.